కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం పంచాయతీ ఎస్టీ కాలనీలో సుమారు ఎనభై కుటుంబాల వారు ఎన్డీఏ కూటమి అభ్యర్థి రోషన్నకు మద్దతు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు తుపాకుల ప్రసాద్ ఆధ్వర్యంలో వైసీపీ నుండి ఎన్డీఏ కూటమిలో చేరడం జరిగింది. వీరిని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కె విజయమ్మ, యువ నాయకులు రితేష్ రెడ్డి, మండల అధ్యక్షులు భైరవ ప్రసాద్ కండువాలు కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ అభ్యర్థి బొజ్జ రోషన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు తిప్పులూరి రామసుబ్బారెడ్డి, భైరవ ప్రసాద్, బీజేపీ మండల అధ్యక్షుడు నాగేంద్ర, జనసేన మండల నాయకులు నగరి రమణయ్య, ఇమ్రాన్, రాళ్లపల్లి ప్రసాద్, లక్కిడి శ్రీరాములు, మాజీ డీలర్ ఖాదర్వలి, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చెన్నాయుడు, నడిపి వెంకట సుబ్బారెడ్డి, నడిపి వెంకట సుబ్బయ్య, ఇమాం హుసేన్, షరీఫ్ రహమతుల్లా, సర్పంచ్ యనమర సుధాకర్, టౌన్ అధ్యక్షులు మస్తాన్ మౌలాలి, టీడీపీ జిల్లా కార్యదర్శి సుబ్బారావు, బండి ఓబులేషు, జిల్లా ఆవాస్ కమిటీ మెంబర్ మహబూబ్ పీర్ పాల్గొన్నారు.
కుమార్ రెడ్డి నాయకత్వం, నితీష్ కుమార్ రెడ్డి నాయకత్వం, నితీష్ కుమార్ రెడ్డి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. చేరబోయే నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందుగా మన నాయకురాలు విజయమ్మ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అమ్మా రమ్మ. సామేల్ బాలిశెట్టి, బాలిశెట్టి సామేల్, బాలిశెట్టి ప్రణయ్. కొంచెం వెనక్కి వెనక్కి పోయి తీయండి ఫోటో కొంచెం.
విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం.
మీకు అందరికీ తెలుసు, వాళ్ళు వాళ్ళ భూ కబ్జాలు చేసుకుని నాయకులు తింటున్నారు. కానీ ఏ పేదవానికి కూడా కొంత కొద్ది ఒక సెంటు స్థలం కానీ ఏది కూడా ఇచ్చిన పాపాన్ని లేదు. వాళ్ళు ఎంతసేపు నాయకులు ఎంత ఎన్ని ఎన్ని ఎంత కబ్జా చేస్తే అంత గొప్ప నాయకులు అనుకుంటున్నారు. మరి ఈ హౌసింగ్లు కూడా మేము ఇల్లు ఇచ్చినాము, ఈ కాలనీలు కట్టించినాము అంటున్నారు. కానీ ఎక్కడే గాని తెలుగుదేశం హయాంలోనే ప్రతి ఇంటికి హౌసింగ్లు అయితేమి, డ్రైనేజ్ అయితే ఇవన్నీ కూడా చేయడం తెలుగుదేశం హయాంలోనే చేశాము. తప్పకుండా వీళ్ళకి ఇంటి స్థలాలు అయితేమి, హౌసింగ్లు కూడా ఇప్పించి తప్పకుండా సాయం చేస్తామని కోరుకుంటున్నాం.
విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం. జై చంద్రబాబు నాయుడు.